నమస్తే, welcome to Clue Today News. Sangareddy జిల్లా మునిపల్లి మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద పాఠశాలల్లో చేపడుతున్న వివిధ అభివృద్ధి పనులలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని మునిపల్లి మండల విద్యాధికారి దశరథ్ పేర్కొన్నారు. ఆయన శనివారం నాడు మండలంలోని బూదేరా ఉర్దూ మరియు తెలుగు మీడియం పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కింద చేపడుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని కమిటీకి సూచించారు. అనంతరం ఆయన బడి ఈడుగల పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులకు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రధానోపాధ్యాయులు వెంకట్ నాయుడు, ఉపాధ్యాయులు ప్రవీణ్ కుమార్, రాజేశ్వర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ భోజనం కానీ అన్ని రకాల విటమిన్స్ ఉన్నటువంటి ఇది ఉంటుంది.
అవునా సార్? అది కూడా అయింది కానీ పిల్లలకు కారం పడదని కొంచెం లైట్ చేస్తాను సార్.
వేస్తాం అన్నమాట.
పిల్లలు తింటారు కదా సార్, వీళ్ళ కారం.
అందుకనే పిల్లల్ని
మేము తింటాం, మేము బాగా.
అందుకనే వీళ్ళని మాత్రము గవర్నమెంట్ స్కూల్లో, సరేనా?
సరే.
ఎక్కడ వేయకండి.
సరే.
ఈమె ఇప్పుడు అన్నకి వస్తుంది, ఈమెనే మాట్లాడుతుంది.
సరే, ఈమె కూడా టీచర్ ఏబీసీ నేర్చుకున్నది అడగండి వచ్చి, ఓకేనా?
అడుగు చెప్పు సార్, చెప్పు
అన్నీ
చలో,
అడగనంట
చెప్తుంది.
ఏం పేరు, ఏం పేరు ఈమె పేరు ఏం పేరు
సార్, సార్ కంట చెప్పు, నీకు ఎట్లు తినకు.
శాన్వి.
అంటే అలా ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వండి.
సరే.
మాట్లాడు సార్ కాడ.
ఇస్తే ఏంటంటే అది తప్పులు పోవన్నమాట, అది ఎప్పటికి ఉంటుంది.
నమస్తే చెప్పు సార్,
మీరు చెప్తే
శాంతి.
నమస్తే చెప్పన్నట్టు.
శాంతి.
good morning,
good morning చెప్పు
good morning చెప్పబెట
good morning,
సార్కి.
అసి గుడ్ మార్నింగ్ చెప్పు.
good morning, good morning.
చెప్పు గుడ్ మార్నింగ్ అని.
ఫాదర్ నేమ్ పేరు, ఫాదర్ నేమ్ పేరు ఏం పేరమ్మా?
శాంతి అంటే శ్రీకాంత్.
మరి నాన్న పేరు,
శ్రీకాంత్.
తల్లి పేరు కూడా రాస్తాను, తల్లి పేరు కూడా బాగుంది.
బాగా.
ఇది సంతకం. ఇప్పుడు 12 తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి.
సరే.
మీరు ఎక్కడ ఆలోచన చేయకుండా అమ్మా, ఒకటే మాట, ఎందుకంటే నువ్వు పోయి.